ఇలా మనం రాయికల్ వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. వే ఎట్లునో చూపిస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వే చూడండి. ఇట్లా వెళ్తుంటే కొంచెం రోడ్ అయితే చాలా డ్యామేజ్ ఉంది, వెళ్ళనీకి కొంచెం కష్టమే, కానీ వెళ్తున్నాం. మంది పోతున్నారు, చాలా పబ్లిక్ ఉన్నట్టుంది అక్కడ. ఎంత పబ్లిక్ ఉంది. ఇది ఊరు రాయికల్ ఊరు. ఫస్ట్ మనం కచ్చ రోడ్లో పోవాలి. ఇక్కడ నుంచి చాలా గలీజ్ ఉంటుంది, చాలా అంటే చాలా గలీజ్, చాలా గలీజ్ అయిపోయింది రోడ్డు. చాలా మంది ఉన్నట్టు, చాలా మంది వినట్టున్నారు ఇవాళ. బండికి పైసలు కూడా అడుగుతారు కావచ్చు వాళ్ళు, చార్జెస్ కూడా వేసుకుంటారు కావచ్చు.
స్పీడా? స్పీడే.
ఇది తెచ్చావు. స్పోర్ట్స్ బైక్ పట్టుకొచ్చినాం అనుకో, అది పోనే పోదు, మొత్తానికే పోదు స్పోర్ట్స్ బైక్ అయితే. చాలా మంది మస్తు మస్తు. రోడ్డు మొత్తం ఇట్లా ఉందా నాడిదాకా? ఓర్ని అవ్వ. ఇట్లుంటే ఏడ పోతాం?
బండి దిగబడి.
ఇక్కడ కార్లు ఈడనే పెట్టేసి ఇంత దూరం పోలేక. మనమైతే సగం దూరం వచ్చేసినాం raikal waterfalls కోసం. ఇప్పుడు raikal waterfalls ఏ నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో చూద్దాం. ఇది గుట్టల దగ్గర దాకా వచ్చేసినాం. కానీ ఇంకా చాలా దూరం పోవాలి. ఏడా పార్టీ చేసుకుంటారో ఆడ చేసేసుకుంటారు. ఇక్కడ ఉండేటోళ్ళు దాకా వచ్చేసినాం. కావాలా? ఒక బండి పైన ఎంతమంది చూశారు, ఫుల్ మంది వెళ్ళిపోతారు. ఒక బండి. ఈ రోడ్లే మంచిగా లేవు, ఇట్లా పోతారు వాళ్ళు చూసినా.
4 మెంబర్స్ మళ్ళీ.
రోడ్డే గలీజ్ ఉన్నది.
మళ్ళీ 4 మెంబర్స్ 1 బైక్.
ఓహో, నడవలేం. మా బండ్లు చూడక ఓ కొడుక జాతరనే ఈడ. నీ అమ్మ జాతరలు కూడా గింతమంది రారా? జాతరలకైనా గింతమంది వస్తారు, అసలుకే రారు.
ఏ తక్కువ 1 లక్ష.
కానీ ఆపేసిర్రు. ఇట్లా నడుచుకుంటూ పోతున్నాం, మేము స్టార్ట్ అయినాం. Ice cream, ice cream, పాల ice cream, full ice cream, kulfi, kulfi,
only kulfi. మొత్తం అక్కడ ఉంది డాడీ, అక్కడ అవతల పోయాం.
మొత్తం ఇది పోవాలి. ఈ సందులలోకి వెళ్ళి పోవాలి మెల్ల. ఓ మొత్తం చూడండి రష్. అబ్బా బిడ్డ. అంత ఎందుకు, పైన షార్ట్స్ ఇస్తే అయిపోతుంది. ఇంకా మస్తు పైన ఉంది.
Wow, this is a Raikal waterfall. అప్పుడు చాలా బాగుంది, ఎంత రష్.
ఇప్పుడు వాటర్ ఫాల్స్ చూశారు కదా, ఇప్పుడు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో చూద్దాం రండి. వీళ్ళు మన కోసం కష్టపడి పైనకి వస్తున్నారు.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది, ఎవ్వరూ కనంది ఎక్కడా వినంది, శివుని యారాయిందేమో గంగధరికి లింగమే కదిలొస్తానంది.
చాలా ఇది ఎక్కలేదు మీరు. కనబడుతుంది. ఓ మనం ఇంకా చాలా పైనకి పోవాలా. మా వాళ్ళు నా కోసం పైనకి ఎక్కుతారు, అద్దు అద్దు అంటే నేనే ఫోర్స్ చేసి పైన తీసుకుపోతున్నా. ఎలా ఉంది పైనకి వెళ్ళడం? బన్నీ గట్టిగా చెప్పాలి.
బాగా కష్టంగా ఉంది. ఈ మాట ఎక్కుతున్నావు, ఇంకో ఎక్కడ ఎక్కవు.
ఎలానే చేసి ఇలా మనం యూట్యూబ్ మన సబ్స్క్రైబర్స్ చూపెట్టాలి. ఇట్లా మనం ఎట్లా ఎక్కుతాను, ఎక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి
చాలా దూరం ఉంది కదా.
చూసారా ఎలా ఉందో. ఇక్కడ కూడా వచ్చారు ఇంకా చాలామంది. వాళ్ళు ఎంత కష్టపడి వచ్చారో పైన దాకా.
కన్ఫర్మ్ చూడాలి.
అయ్యో రామన్ నిండే ఉన్నాడుగా. థర్డ్ షేప్లో ఇట్లా వాటర్ ఇట్లా వస్తున్నాయి. వాళ్ళు ఇక్కడికి ఎక్కి మోసపడుతున్నారు. వాళ్ళు ఆడ కూర్చున్నారు, ఈడొకళ్ళు ఆడొకళ్ళు. ఇక మా పిల్లగాడు ఇట్లకి ఒకళ్ళు పోతారు. ఆ గదే ప్లేసు వాటర్ ఎట్లా వస్తున్నాయి చూడండి. ఇట్లయితే వస్తున్నాయి వాటర్. అటు ఇటు చేసి అయితే కష్టపడి మెల్ల మీకు ఎట్లా వస్తున్నాయి వాటర్ చూపెట్టనీకి ఎట్లా పోతున్నామా కష్టపడి తిలకెళ్ళి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఇంకేమన్నా
చూద్దాం మనకు కనిపిస్తుందో కనిపించదో, కన్ఫర్మ్ అయితే చెప్పలేము, కానీ కనిపించడానికైతే ట్రై చేస్తాం ఎట్లా అని చేసి. చూడు వీడియో ఉంది కానీ వెనకకైతే వెళ్తలేము.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు? ఏంటో తెలుసారా ఇది?
అక్కడ మా అన్నకి మోసొచ్చినట్టున్నది కూర్చున్నాడు.
నాటు బొమ్మట నా కొడక, హోల్సేల్ రీటైల్ దొరకదురా ఇది నీకు.
ఏమైందన్న మోసొస్తుందా?
చేరా.
చూసారు అయ్యో పైనకైతే ముందుకే ప్రయాణం అయితే ముందుకే, మాది వెనుకకు తగ్గేదే లేదు. మర్చిపోయినాం. ఓ మళ్ళీ ఆడి నుంచి వస్తురాగో, ఎక్కడెక్కడ ఉన్నారు చూడండి. ఎట్లా వెళ్తున్నాం Raikal waterfalls కోసం వచ్చి కష్టపడి నడుచుకుంటూ నడుచుకుంటూ పోతున్నాం. ఇది అన్న ఎక్కడే కష్టం. వాళ్ళు ఇప్పటికే వద్దు వద్దు చాలంటారు, కానీ మనం వినం. ఒక్కసారి అనుకున్నాం అనుకో, ఈ వాటర్ అయితే ఇట్లా వస్తున్నాయి. ఇంకా మనం చాలా పైనకి వెళ్ళాలి, వస్తూనే ఉన్నాయి.
బండలు ఎత్తాను అందులో.
ఖచ్చితంగా అయితే వాటర్ అయితే ఇట్లా వస్తూనే ఉన్నాయి.
అయ్యో వీళ్ళనైతే ఎట్లా చేసి మెల్లమెల్ల తీసుకెళ్ళాలని తీసుకెళ్తున్నా. వాళ్ళు వస్తూ చూడు ఒక్కరే ఇంకొకరు. ఒక ఆయన డ్రాప్ అయిపోయింది ఆల్రెడీ, ఒకరు డ్రాప్ అయిపోయారు. అయ్యో ఒకవేళ ఓ వచ్చినాం వచ్చినాం, దగ్గర దాకా వచ్చినాం, వస్తున్నాం వస్తున్నాం ఉండు. గుడ్డేలు ఇట్లా ఉండేది కూడా తెలియదు ఈడ. గుడ్డేలు, పులులు, సింహాలు ఇట్లా ఎలాంటివి ఉండేది కూడా తెలియదు. చూసారా ఫుల్ అడవి మొత్తం, అడవి మొత్తం.
Hello guys, welcome to Nikki YouTube channel. Today ఏంటంటే మేము raikal waterfalls ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అనేది ఈరోజు పర్యవేక్షించబోతున్నాం. సో ఫైనల్గా మేము ఎండ దాకా వచ్చేసాం. ఇక్కడ చూస్తుంటే ఇది మొత్తం చాలా పెద్ద అడవి, ఇది పెద్ద కొండ. నల్లమల్ల ఫారెస్ట్ కంటే ఇది చాలా డేంజరస్. ఇక్కడ ఎలుగుబంట్లు, చింపాంజీలు, టైగర్. చూసారా ఫ్రెండ్స్, వీళ్ళు జంతువుల కంటే చాలా డేంజరస్ క్యాండిడేట్స్ is.
అయితే వాటర్ అయితే తక్కువ అయిపోయినాయి. ఇలా స్నేక్స్ కూడా ఉండే తెలియదు.
గుట్ట దిగే వరకు వాడు పిల్ల కొడుతాడు.
అంతే అంట. ఈడనే ఫోన్ చేయాలి మనం. దానికి పాము కుడితే ఏం ఆకు కుట్టానో నాకు తెలుసు, ఏం ఆకు పెట్టాను. చూసిరా వాటర్ అయితే ఇక్కడి నుంచి ఇంక ఇట్లా వస్తున్నాయి.
అరే నా వల్ల కాదురా.
దగ్గర దాకా వచ్చినారా పిల్ల? దగ్గర దాకా వచ్చినాక మా వాళ్ళు ఇక నా వల్ల కాదంటే నా వల్ల కాదంటారు.
నీళ్ళు గుడ్డలు ఉన్నాయి, బ్లూ కలర్.
వాటర్ వస్తుంది
పులి
చూడండి, వాటర్ ఎట్లా వస్తున్నాయో.
అవునా తను పారేది సౌండ్
అసలు మనం అయితే ఇంత పైన దాకా వచ్చినాం
ఇది చేసామే. షర్ట్ వేసుకోవాలి, షెల్టర్ వేసుకొని ఆహారం పూర్తి సంపాదించుకోవాలి.
అంతే. ఆ గుట్టల మధ్యలోకి వెళ్ళి చిన్న చిన్న ఊటలు ఎక్క వస్తున్నాయి వాటర్. చూడు ఇగో వాటర్ ఎట్లున్నాయో, ఎంత వైట్ ఉన్నాయి. పాల తీరా సేమ్ లైక్ బ్లూ కలర్. ఇగో దాదాపు ఇటు దాకా వచ్చినాం. ఇంత దూరం వచ్చినా కానీ అదైతే కనిపిస్తలేదుగా. లాస్ట్ వ్యూ ఏడుందా అని చూసుకుంటూ వెళ్తున్నాం, కానీ అదైతే అనిపిస్తలేదు. దగ్గర దాకా వచ్చినాం. లేదు ఈ సొంత తీసి రెస్క్యూ. ధొనిలలోకి వస్తున్నాయి వాటర్ అయితే. ఇగో ఇదే ఎండ్ వీడియో ఇంకా. నుంచి వస్తున్నాయి. అదే ధొనిలలోకి వచ్చే వాటర్ ఇవి.